Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను జ్ఞాపకము చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు చూసుకుందాము. మరి నిజ దేవుని సేవించే నీవు నేను అనుదినము ఈ రీతిగా మాట్లాడుకున్నప్పుడు దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డలంగా ఉంటాము. మన విశ్వాసాన్ని కూడా దినదినము బలపరుచుకునే వారంగా ఉంటాము. గనుక అనుదినము ఈ రీతిగా మాట్లాడుకునుట మనకెంతో మంచిది. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వినాలని మనవి చేస్తున్నాను. కొన్ని మాటలు చూసుకుందాము. నిజమే, మీరు చాలాసార్లు రహస్యంగా కన్నీటి ప్రార్థన చేసి ఉంటారు కదా. కానీ ఇప్పుడు దేవుడు మిమ్మల్ని బహిరంగంగా ఆశీర్వదించాలని చూస్తున్నాడు. మరి నీవు ఎన్నోసార్లు మరి కన్నీటి ప్రార్థన, ఏకాంత ప్రార్థన, మోకాళ్ళ అనుభవం కలిగి ఉన్నావు, రహస్యంగా ప్రార్థన చేశావు, ఎవరికీ కనబడకుండా నీవైనా నేనైనా ఎంతో కన్నీటితో ప్రార్థన చేశాము. మన పరిస్థితులను బట్టి, మనకున్న ఇబ్బందులను బట్టి, మనకు కలిగిన అవమానములు, నిందలను బట్టి అనేక సార్లు మోకరించి, ప్రభువా నాకు ఇలాంటి స్థితి వచ్చింది, ప్రభువా నా పరిస్థితి ఇలా ఉంది, నాకెవరున్నారయ్యా ఈ లోకంలో, నీవు తప్ప నాకు వేరెవరూ లేరయ్యా అన్నట్టుగా కన్నీటి ప్రార్థన చేసిన సమయ సందర్భాలు ఎన్నో ఉండవచ్చు. కానీ మనకి నెమ్మది రాలేదు, సమాధానం రాలేదని మనము కొంత అపోహలో ఉంటాము. కానీ దేవుడు మరి గొప్పగా ఆశీర్వదించాలని చూస్తున్నాడు. అది గమనించలేకపోతున్నాము నీవైనా నేనైనా. దేవుడు అనేకుల ముందు బహిరంగంగా గొప్ప ఆశీర్వాదములతో నిన్ను నింపాలని, నిన్నైనా నన్నైనా ఒక సాక్షిగా వాడుకోవాలని చూస్తున్నాడు. గనక దయచేసి ఓర్పు సహనం కలిగి నీ ప్రార్థన అదే రీతిగా కొనసాగించినట్లయితే దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. అట్టి సమయాన్ని దేవునికి ఇచ్చే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. నిన్ను నీవే వే బైబిల్లో వెతుక్కో, ఖచ్చితంగా కనబడతావు. నిజమే కదా? ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా, మనము ఈ రీతిగా ఉన్నాము అంటే ఎందుకు నా పరిస్థితి ఇలా ఉంది, నన్ను ఎందుకు ఇలా అవమానిస్తున్నారు, నేను ఎందుకు ఇన్ని ఇబ్బందులు పడుతున్నాను, చేయరాని తప్పులకి నేను ఈ రీతిగా అవమానపడుతున్నాను, నేను చేయని తప్పులు నా మీద పడుతున్నవి, నాలో లేని పాపములు అంటకట్టి నిందలు మోపుతున్నారని ఎంతో బాధపడి కృంగుతూ ఉంటావు. కానీ ఒకసారి బైబిల్లో నీవు బైబిల్ చదివినట్లయితే దేవుడు చక్కగా నీతో మాట్లాడుతాడు. నీలాగే ఉండే వారికి దేవుడు ఎలా బుద్ధి చెప్పాడో, మరి ఎలా బుద్ధి చెప్పాడో నీవు చూసుకొనవచ్చును. మరి ఆ దేవుడు ఏ రీతిగా ఆదరించాడో, ఏ రీతిగా హెచ్చరించాడో, కనికరించాడో, ప్రేమించాడో కనబడుతుంది. బైబిల్ వెతకాలి, బైబిల్ చదవాలా. బైబిల్ చదివినప్పుడు మరి నీకొచ్చిన శ్రమ, నీకొచ్చిన ఇబ్బంది, నీకొచ్చిన అవమానము, నీకొచ్చిన శ్రమ నీకు వచ్చిన పరిస్థితులన్నిటిని బట్టి దేవుడు మరి నీ నిన్ను ఇబ్బంది పెట్టిన వారికి నీ ఎలా బుద్ధి చెప్తాడో, ఎలా నిన్ను ఆదరిస్తాడో, నిన్ను ఎలా కనికరిస్తాడో తెలుసుకొనవచ్చును. బైబిల్లో కూడా అనేకులు మరి నీలాగే ఉండేవారు ఎందరో ఉన్నారు. వారికి కూడా బుద్ధి ఎలా చెప్పాడో, మరి వారిని ఎలా ఆదరించాడో, కనికరించాడో, ప్రేమించాడో మనకు కనబడుతుంది. కనుక నీవు బైబిల్ చదివితేనే మరి నీకున్న పరిస్థితుల నుంచి బయటపడటానికి ఒక దారి దొరుకుతుంది. దయచేసి అనుదినము బైబిల్ చదివే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగ కలగచేయునని ఎరిగి శ్రమలయందు అతిశయపడుదుము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. రోమాపత్రిక ఐదో అధ్యాయము మూడు ఐదు వచనాలు చూసుకున్నట్లయితే దేవుడు చక్కగా మనల్ని బలపరిచే మాటలుగా ఉంటవి గనుక దయచేసి నువ్వు బైబిల్ చదవాలని మనవి చేస్తున్నాను. శ్రమ అంట ఓర్పును కలగచేస్తుంది, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగచేస్తుంది. శ్రమల యందు అతిశయపడుదుము, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. దయచేసి ఈ మాటలు ఆలకించి ఈ వాక్యానుసారమైన జీవితం కలిగి ఉండాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. దయచేసి నిజమే కదా, నోటి మాటల చేత కలుగు నొప్పి, అనేకులు ఎన్నో మాటలు నిన్ను మాటలతో హింసించి బాధ పెట్టి ఉంటారు. ఒక నొప్పి అనే బాధ నీకు ఉంటుంది. కానీ ఆ నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. యోబు అధ్యాయము ఐదో వచనం ఇరవై ఒకటో అధ్యాయం చూసుకున్నట్లయితే, ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూసుకున్నట్లయితే నిన్ను ధైర్యపరిచే మాటగా ఉంటుంది. దయచేసి ఈ మాటలన్నీ ఆలకించాలని మనవి చేస్తున్నాను. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించ హెచ్చించును. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనం ద్వారా దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మలను హెచ్చించును. మరి ప్రభువుని బట్టి ఈ లోకంలో ప్రతిదీ మీరు తగ్గించుకున్నట్లయితే ఆయన మిమ్మల్ని హెచ్చించేవాడుగా ఉంటాడు. దయచేసి ప్రతి విషయంలో తగ్గింపు కలిగి ఉండాలా. ఇతరులతో కానీ ఎవరు ఎన్నన్నా తగ్గింపు స్వభావం కలిగి మన స్థితిగతులు మారినప్పటికీ మనలో తగ్గింపు అనేది లేకపోతే మరి చాలా ఇబ్బందులు పాలవుతాయి. దేవుడు నిన్నెంతగా హెచ్చించినా, ఉన్నతమైన స్థితిలో ఉంచినప్పటికీ నీవు తగ్గింపు స్వభావం కలగాలని మనవి చేస్తున్నా. అప్పుడు అలా ఉన్నట్లయితే దేవుడు అత్యధికంగా నిన్ను హెచ్చించబోతున్నాడు. దయచేసి మాటలు వినాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మరి మనుషుడా, ఏది ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దేవుని మనసు కలిగి నీ మీ దేవుని మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. మీకా ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం ద్వారా దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. Praise the lord. చక్కగా ఎన్ని మాటలు ఎన్ని మాటలు మనకి అర్థవంతమైన మాటలుగా ఉంటున్నవి. ఈ మాటలు విని ఈ మాట ఈ వాక్యానుసారమైన జీవితం కలిగి ఉన్నట్లయితే దేవుడు ఎంతగానో నిన్ను బహిరంగంగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు కదా. అట్టి అవకాశాన్ని నువ్వు దేవునికి ఇవ్వాలి. దీన మనసు కలిగి, తగ్గింపు స్వభావం కలిగి మరి నీవు ఉన్నట్లయితే, ఓర్పు సహనం కలిగి ఉన్నట్లయితే దేవుడు గొప్పగా నీ పట్ల, నీ కుటుంబం పట్ల గొప్ప కార్యములు చేయటానికి మరి అతి సమీపంగా ఉన్నాడు. అట్టి ఆశీర్వాదాలు పొందుకొనుటకు నీవు సమీపంగా ఉన్నావా? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఫిలిప్పీ ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చక్కగా దేవుని వాక్యం మనకి కనబడుతుంది. మన మట్టుకైతే అంటే మనమైనా, నీవైనా నేనైనా, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే అన్నట్టుగా మనం జీవించాలి. ఈ లోకంలో క్రైస్తవ బిడలంగా ఉన్నాము కదా, దేవుణ్ణి విశ్వసించిన వారంగా ఉన్నాము, దేవుణ్ణి రక్త శరీరములు భుజించి ఆయన రక్తంలో కడగబడిన వారంగా ఉన్నాము గనుక క్రైస్తవ బిడలంగా ఉన్నాము. అనుదినము ప్రార్థన చేసే వారంగా ఉన్నాము, ఉపవాసములు చేసే వారముగా ఉన్నాము, అనేకుల కొరకు భారం కలిగి ప్రార్థించే వారముగా ఉన్నాము, మరి ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళే వారంగా ఉన్నాము కదా. మరి నీవైనా నేనైనా ఏ రీతిగా ఉండాలా? వాక్యానుసారమైన జీవితం కలిగి ఉండాలి. దేవునిలో, దేవుని దృష్టిలో మరి ఆ లోబడే తత్వం ఉండాలి, తగ్గింపు స్వభావం ఉండాలి. దేవుడు ఎంతో గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, ఉన్నతమైన స్థితిలో ఉంచుతున్నాడు. కానీ మనం ఎక్కడి నుంచి వచ్చామో, ఏ స్థితి నుండి వచ్చామో అది మరచిపోవద్దు. తగ్గింపు స్వభావం కలిగి ఉన్నట్లయితే దేవుడు గొప్పగా బహిరంగంగా గొప్ప ఆశీర్వాదములతో నిన్ను నింపాలని, నీ పట్ల అనేకులకి ఒక సాక్షి బిడ్డగా నిన్ను నింప నిలపాలని చూస్తున్నాడు. దయచేసి ఈ మాటలు విన్న నీవు ఈ రోజు నుంచి ఈ మాటల ప్రకారం వాక్యానుసారమైన జీవితం కలిగి ఉన్నట్లయితే దేవుడు గొప్పగా ఆశీర్వదించి అనేకులకు మాదిరికరమైన జీవితాన్ని చూపించాలని ఆశపడుతున్నాడు గనక దయచేసి ఈ మాటలు విని దేవుని చిత్తములో నడిచి ఓర్పు సహనం కలిగి నెమ్మది కలిగి ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.